రాజకీయం చేయొద్దు సార్. నేను చిరు వ్యాపారస్తుని, నేను ఎక్కడో బెంగళూరులో ఉంటున్నాను. దీన్ని రకరకాలుగా మీడియాలో పెట్టి నన్ను మానసికంగా ఇబ్బంది పెడుతున్నారు. ఎటువంటి దానికైనా దేనికైనా నేను సమాధానం చెప్పడానికి రెడీగా ఉన్నాను. నేను న్యాయానికి లోబడి ఉన్నాను. నేను న్యాయపరంగా జిల్లా పరిషత్కి నాకు సంబంధమైన విషయం, ఊరు వాళ్ళకి ఎటువంటి సంబంధం దీంట్లో ఉండదండి.
ఈయన పేరు నడింపల్లి రవివర్మ. దోసూరు గ్రామానికి చెందిన 123 సర్వే నెంబర్లో ఎకరా 39 సెంట్ల భూమిని కొనుగోలు చేశారు. అదే గ్రామానికి చెందిన వారణాసి బాలసుందరం వద్ద ఆయన భూమిని కొనుగోలు చేశారు. అయితే బాలసుందరం పూర్వీకులు ఇదే స్థలాన్ని హై స్కూల్కి దానం ఇచ్చారని గ్రామస్తులు చెబుతున్నారు. స్థలానికి సంబంధించి పూర్తి స్థాయిలో డాక్యుమెంట్లు ఉన్నాయి. స్థలం అమ్మకంలో గ్రామ నాయకుడు నర్మాల రామకృష్ణ ప్రమేయం ఉందని గ్రామానికి చెందిన వైఎస్ఆర్సీపీ నాయకుడు ఆరోపించారు. ఆరోపణలో నిజం లేదని నడింపల్లి రవివర్మ కొట్టిపారేశారు. కోర్టు ద్వారా జిల్లా పరిషత్ అధికారులకు సంజాయిషీ చెప్పడం జరిగిందని, దీంతో స్థలంపై ఉన్న అడ్డంకులన్నీ తొలగాయని, స్థలం విషయమై ఎలాంటి రాజకీయ విమర్శలు చేయవద్దని ఆయన కోరుతున్నారు. ఆయన మీడియాతో మాట్లాడుతున్నారు, చూద్దాం.
నేను 2011లో దోసూరు విలేజ్ సర్వే నెంబర్ 123లో ఎకరా 39 సెంట్లు వారణాసి బాలసుందరం గారి దగ్గర నేను కొనుక్కోవడం జరిగిందండి. ఆ రోజు కొనుక్కున్న తర్వాత ల్యాండ్ కన్వర్షన్ కూడా నేను పెట్టుకోవడం జరిగిందండి. ల్యాండ్ కన్వర్షన్ ఆర్డర్ వచ్చిన తర్వాత నేను సైట్లోకి వెళ్ళి నేను ప్లాటింగ్ చేస్తున్న టైంలో కొంతమంది విలేజ్లో ఉండే కొంతమంది పెద్దలు మండల డెవలప్మెంట్ ఆఫీసర్కి కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి. ఇది స్కూల్కి సంబంధించిన భూమి, మీకు ఎటువంటి సంబంధం లేదని చెప్పి వీళ్ళు చెప్పడం జరిగిందండి. చెప్పడం జరిగితే మండల డెవలప్మెంట్ ఆఫీసర్ గారి దగ్గరికి నేను ఇలాగ వెళ్ళి డాక్యుమెంట్లు అన్నీ చూపించి కన్వర్షన్ చేయించుకున్నది కూడా నేను ఇవ్వడం జరిగిందండి మేడంకి డాక్యుమెంట్ లిస్టు. ఆ టైంలో మేడం ఉండేవారండి. ఆ లిస్ట్ ఇచ్చిన తర్వాత ఇది అలా కాదండి అని చెప్పి వాళ్ళు నాకు ఒక లెటర్ ఇస్తే నేను దాన్ని బట్టి హైకోర్టుకి నేను వెళ్ళడం జరిగిందండి. ఆ లెటర్ని బేస్ చేసుకొని నేను హైకోర్టుకి వెళ్ళడం జరిగిందండి. హైకోర్టులోకి వెళ్ళిన తర్వాత నాకు లోక్ అదాలత్, నేషనల్ లోక్ అదాలత్లో ఒక ఆర్డర్ కాపీ వచ్చిందండి. ఆ కోర్టు ఆర్డర్ కూడా నేను కోర్టు ఆర్డర్ కూడా ఉందండి. ఆ నేషనల్ లోక్ అదాలత్లో కోర్టు ఆర్డర్ ప్రకారంగా నేను సైట్లోకి వెళ్ళిన తర్వాత కొంతమంది విలేజర్స్ పెద్దలు వచ్చి ఆ సైటు మీకు సంబంధం లేదు, ఇది జిల్లా పరిషత్కి సంబంధించింది అని చెప్పి అప్పుడు మళ్ళీ నేను ఫెన్సింగ్ వేస్తా ఫెన్సింగ్ని పాడు చేయడం జరిగిందండి. జరిగింది. అందులో జిల్లా పరిషత్ వాళ్ళు బోర్డు కూడా పెట్టారండి.
హెచ్చరిక బోర్డు జిల్లా పరిషత్ వాళ్ళు పెట్టిన తర్వాత నేను కంటెంప్ట్కి వెళ్ళానండి. కంటెంప్ట్కి వెళ్ళినప్పుడు కూడా కంటెంప్ట్లో కూడా నాకు కంటెంప్ట్ ఆర్డర్ కూడా నాకు ఫేవర్గా వచ్చింది సార్. ఇప్పుడు అయితే ఆ సైట్ మీద సర్వ హక్కులు నాకు ఉన్నాయి. ఆ తర్వాత ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారంగా కలెక్టర్ గారిని కూడా నేను అర్జీ పెట్టుకున్నాను. 123 సర్వే నెంబర్ అనేది దేని నిమిత్తం ఉంది సార్? ఇది స్కూల్ నిమిత్తం ఉందా లేకపోతే దేని నిమిత్తం ఉందా అంటే ఆర్టీఏ యాక్ట్ ప్రకారంగా వాళ్ళు నాకు సర్వే నెంబర్ లిస్టుల దగ్గర నుంచి నాకు అన్నీ ఇవ్వడం జరిగినాయి అండి. అవన్నీ పేపర్లు నా దగ్గర ఉన్నాయి సార్. సో అన్ని పేపర్లు ప్రాపర్టీ అనేది క్లియర్గా నా పేరు మీదే ఉంది సార్. ఇది దీనికి వేరే వ్యక్తులతోటి కానీ ఇంకొక వేరే విధులతో నాకు సంబంధం లేదు సార్. ఇది దీన్ని రాజకీయంగా చేసుకొని రకరకాలుగా దీన్ని నన్ను ఇబ్బంది పెడుతున్నారు. దీని మీద సర్వ హక్కులు అన్ని రకాల పత్రాలు నా దగ్గర ఉన్నాయి సార్. దీన్ని నేను అప్రోచ్మెంట్ త్రూ కోర్టు ద్వారా నేను అన్నీ పొంది ఉన్నానండి. ఈ స్థలం యొక్క సమాధానం ఏ దేనికైనా నేనే సమాధానం చెప్పగలనండి.